హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను sweet lassi ని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఈ సమ్మర్లో lassi ని బయట కొనుక్కుని తాగే కన్నా ఇంట్లోనే చాలా టేస్టీగా చేసుకోవచ్చండి.
sweet lassi ని తయారు చేసుకోవడానికి రెండు కప్పులు పెరుగును వేసుకోవాలండి మిక్సీ జార్లో. నేను ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగును వేసుకుంటున్నానండి. చిక్కటి పెరుగు అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. lassi కి చిక్కటి పెరుగునే వేసుకోవాలి. ఒక చిన్న కప్పు నేను షుగర్ వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి స్వీట్కి సరిపడా వేసుకోండి. మీరు తినే స్వీట్ని బట్టి షుగర్ని వేసుకోండి. ఫోర్ ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకోవడం వల్ల lassi చాలా టేస్ట్గా మంచి ఫ్లేవర్గా చాలా బాగుంటుందండి. మిక్సీ జార్కి మూత పెట్టి ఒక నిమిషం పాటు బ్లెండ్ చేసుకోవాలి. ఇదిగోండి, sweet lassi అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, sweet lassi క్రీమీ టెక్చర్లో చాలా స్మూత్గా వచ్చింది. చిక్కటి పెరుగు తీసుకోవడం వల్ల ఇంత స్మూత్గా క్రీమీగా ఉందండి. ఇప్పుడు దీనిపైన కొంచెం చిటికెడు యాలకుల పొడిని స్ప్రింకిల్ చేసుకోవాలండి. యాలకుల పొడిని స్ప్రింకిల్ చేసుకుని lassi తాగడం వల్ల మంచి టేస్ట్ సూపర్ ఉంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు దీనిపైన బాదం పలుకుల్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. కొంచెం జీడిపప్పు పలుకుల్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలండి. చూసారు కదండి, sweet lassi ని ఎంత ఈజీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించాను కదా. మీరు కూడా ఈ సమ్మర్లో ఈ lassi ని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.